మనకు జీవితంలో ఎప్పుడైనా సరే కొన్నిసార్లు బలమైన గాయాలు తగిలాకే అసలైన యుద్ధాలు ప్రారంభమవుతాయి. కొన్ని రోజులు కొన్ని కోల్పోతేనే మరి కొన్ని రోజులకు అందుకుంటాము. గుర్తుపెట్టుకో, నువ్వు వద్దనుకున్న పరిస్థితులు మారిపోయి నువ్వు కావాలి అనుకున్న దానికంటే గొప్పగా. పిచ్చి చెట్లు పెరిగినంత మాత్రాన పండ్ల చెట్లు ఎప్పటికీ కూడా పెరగవు. కొన్నిసార్లు ఓటమికి భయపడితేనే విజయం వైపు తొందరగా పరిగెత్తగలవు. గుర్తింపు తక్కువగా ఉన్న పోరాటాలే గర్వపడే స్థాయికి తొందరగా చేరుకుంటాము. ఎవరో వస్తారు, ఏదో చేస్తారులే అని నీకు నువ్వు దృఢంగా సమాధానం చెప్పుకున్న తర్వాతే నీ యొక్క నిజమైన సామర్థ్యం గురించి నువ్వు ఆలోచించడం మొదలు పెడతావు. సమయం లేదులే అని సెల్ ఫోనులోని అలారము, గడియారము ప్రతిసారి గుర్తు చేయవు. అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావచ్చేమో కానీ నీలోని వయసును, సమయాన్ని మాత్రం తిరిగి తెచ్చుకోలేము. ప్రపంచంలో పరిగెత్తేటప్పుడు నడకను మొదలు పెడుతున్నా అని దిగులుగా ఉండకు. చిన్న చిన్నగా మొదలైన నడక నాట్యంలాగా అవుతుంది. ఏదో ఒకరోజు రుద్ర తాండవంలాగా మారడం జరుగుతుంది. మనది అనే రోజు కూడా మౌనంగా ఉండడం వల్లనే రేపు అనేది కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఒక సంవత్సరం బలంగా కష్టపడు చాలు, ఎడారిగా ఉన్న జీవితంలో ఉగాదిగా విహరిస్తుంది. గెలిచిన తర్వాత నీ సంబరాన్ని ఊహించుకో. నిరాశగా ఉన్న నీ జీవితానికి నిమ్మరసం లాగా పనిచేస్తుంది. కొన్నింటిని గుర్తుంచుకోవడం జ్ఞానమైతే మరికొన్నింటిని మర్చిపోవడమే జీవితం. మొహంపై నీళ్లు చల్లగా నిన్ను నువ్వు నిద్రలేపు. నువ్వు ఎంతో బలంగా కష్టపడితే గానీ బ్రతుకు పోరాటంలో గెలవటం ఎంతసేపు? వర్తమానానికి దెబ్బ తగిలితే మంచి భవిష్యత్తే గొప్ప ఔషధంగా మారుతుంది. నువ్వు పూర్తిగా సిద్ధమైన యుద్ధంలో ఇప్పటిదాకా ఓడిపోలేదని మర్చిపోకు. కలిసిరాని కాలమే చాలా తొందరగా కథను మారుస్తుంది. తెల్లవారితే ఒక కొత్త యుద్ధం ఎదురుచూసినప్పుడు ఏ వర్తమానానికి నిన్ను బాధపెట్టేంత శక్తి ఉండదు. పోటీతత్వంలో నువ్వు ఎప్పటికీ కూడా భయపడకు. నువ్వు కనే కల వేరు, నీ కథ వేరు. వాయిదా వేసుకుంటూ పోతే రేపటికి ఈ రోజుకే చాలా పెద్ద బరువుగా అవుతుందని గుర్తుపెట్టుకో. కొన్నిసార్లు నీ జీవితం మారాలంటే ఎన్నో సంవత్సరాల పోరాటం అవసరం లేదు. కొన్ని నెలల పాటు సరైన యుద్ధం చేస్తే చాలు.
గుర్తుపెట్టుకో, నీ జీవితంలో చాలా పెద్ద యుద్ధాలను అతి తక్కువ సమయం ఉన్నప్పుడే గెలవవలసి వస్తుంది. నీ గెలుపు అనేది చిరస్థాయిలో ఉండాలి అంటే నీవు చేసే పోరాటం కూడా ఏ స్థాయిలో ఉండాలో ఒకసారి ఆలోచించుకో. సమయం అనేది నీకు ధైర్యం అవ్వాలే కానీ శత్రువు అవ్వకూడదు. పోయిన వర్తమానం గురించి వదిలేయి, కానీ మిగిలి ఉన్న భవిష్యత్ మాత్రం నీ నుండి గొప్ప పోరాటాన్ని మాత్రమే ఆశిస్తుంది. జరిగిన అనుమానాలు గుర్తుకు వచ్చినప్పుడు నువ్వు చేరాల్సిన గమ్యమును ఎలా మారుస్తున్నావు? ఎవరో లేకుండా బ్రతకలేను, వారు లేకుంటే గెలవలేను అని ఎప్పుడు కూడా అనుకోకు. ఎవరి నీడ కూడా తోడు రాని చోటు అయినా సరే, నీది కాని రోజు అయినా నీకు విజయం కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. మలుపు అంటే వీధి చివరన వచ్చేది కాదు. విధిని సైతం ఎదిరించి విజయ శిఖరాన్ని చేరటమే నీకు కొన్నిసార్లు అనిపించొచ్చు. బ్రతుకుతున్న నువ్వు కాదని నీకు జీవితంలో ఇంకొక మార్గం లేదని నిరూపిస్తుంది. దానికి తట్టుకొని నిలబడు. కాలం గడిస్తే కానీ నిన్ను నువ్వు చాలా గొప్పగా తిరిగి పొందుతావు. నీ కన్నీళ్లు ఇంకిపోయిన ఒక కొత్త కథలో కొత్త కష్టాల గురించి ఎప్పటికీ కూడా భయం అనేది ఉండదు. ఇంకొక మార్గం లేదు అనుకొని ఇంకొకసారి గొప్పగా పోరాడాల్సిందే. ఏది ఏమైనా నువ్వు సాధించి తీరాల్సిందే. నీకు అర్ధరాత్రి వచ్చే ఆలోచనల అలజడి, పట్టపగటి పోరాటములపై పెట్టుబడి ఎప్పటికీ కూడా వృధా అవ్వదు. గుర్తుంచుకో, నిన్ను వద్దులే అనుకున్న వాళ్ళను నీకు గుర్తు కూడా రానంత ఎత్తుకి నువ్వు చేరుకుంటావు. నీ కష్టం కేవలం విజయంనే వెతకడం ప్రారంభిస్తే అమావాస్య రోజు చీకటిలో కూడా అందమైన కాంతి కనబడుతుంది. తగ్గవలసిన చోట తగ్గితే జీవితం, శరీరం రెండూ అందంగా మారిపోతాయి. నీకు నువ్వు చాలా ఎత్తులో కనబడతావు. నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోకపోతే, ఎప్పటికైనా బలమైన నిర్ణయాలు తీసుకోకపోతే నీకు విలువైనవి కోల్పోతావు అని మర్చిపోకు. జీవితం అనేది ఎంత నాశనమైనా కొత్త పునాదులతో చాలా గొప్ప భవిష్యత్తును గుర్తుంచుకునే అవకాశం ఎప్పటికైనా నీ ఎదుటే ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.